నేను ఇక్కడికి రావడానికి గల కారణం నేను ముగింపులో చెప్తాను, క్లుప్తంగా చెప్తాను. నా పేరు విజయ్, మాది తునిగిపాడు గ్రామం, ఆంధ్ర. ఇప్పుడు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఒక స్థలంలో 10 సంవత్సరాలు ఉన్నాను. అలానే ఒక సంఘ కాపరిగా ఉన్నాను. పరిస్థితి అంతా తారుమారైపోయింది. దేవుడు నన్ను బలపరిచాడు. ఒక సంఘ కాపరిగా 150 మంది సంఘ కాపరిగా చేశాడు. ఒక కారు వచ్చింది, బండి, నాకు కావాల్సిన అన్నీ వచ్చేసింది. కానీ ఉన్న పాటున మళ్ళీ ఉల్టా అయిపోయింది. కారు పోయింది, సంఘం పోయింది, పరిస్థితి అంతా తారుమారైపోయింది. చచ్చిపోదామని 4-5 సార్లు ఉరిపెట్టుకున్నాను. Praise lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఇక్కడికి రావడానికి గల కారణం నేను ముగింపులో చెప్తాను, క్లుప్తంగా చెప్తాను. నా పేరు విజయ్, మాది తునిగిపాడు గ్రామం, ఆంధ్ర. మా నాన్నగారి పేరు వెంకటేశ్వర్లు, మా అమ్మగారి పేరు మరియమ్మ. మేము ముగ్గురు. నేను పెద్దవాడిని, నా తర్వాత చెల్లి, చెల్లి తర్వాత తమ్ముడు. మాది ఆంధ్రాలో ఒక మారుమూల గ్రామం. మా నాన్న చాలా భయంకరమైన బాగా తాగుతాడు. ఎంత ఎప్పుడు తాగినా అప్పుడు మా ఇంట్లో చాలా ఇబ్బందిగా ఉండేది. మా అమ్మను కొడతా ఉండేవాడు, నన్ను కొడతా ఉండేవాడు, పిల్లల్ని, మా చెల్లిని, మా తమ్ముని కొడతా ఉండేవాడు. చాలా భయంకరమైనగా తాగుతాడు. అయితే మా అమ్మమ్మ వాళ్ళు ఏం చేశారంటే, ఇతను తాగి పిల్లల్ని కొడుతున్నాడని మా చెల్లిని మా తమ్ముడిని మా నాన్న వాళ్ళ దగ్గరే ఉంచి పెద్దవాడుగా ఉన్న నన్ను మా అమ్మమ్మ వాళ్ళు పెంచుకోవటానికి తీసుకెళ్లారు. నేను చిన్న వయసులోనే, మరి ఊహ కూడా తెలిసి తెలియని వయసులోనే నన్ను మా అమ్మమ్మ వాళ్ళు తీసుకెళ్లారు. 7వ తరగతి వరకు మా మాయ ఒక్కడే. 7వ తరగతి వరకు అంతా బాగానే ఉన్నాం, మంచిగానే ఉన్నాం. తర్వాత మా మాయకి పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత సీన్ అంతా రివర్స్ అయింది. మా అత్తయ్య వచ్చిన తర్వాత అప్పుడు కండిషను, 7వ తరగతి పాస్ అవుతేనే నువ్వు ఇంట్లో ఉంటావు, లేదంటే వీళ్ళు ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతావు, లేదా మీ అమ్మోళ్ళ ఇంటికి వెళ్తావు అని కండిషన్ పెట్టారు. మరి అప్పుల్లో మరి 7th pass అవ్వటం అంటే చాలా గ్రేటు. అప్పుడు 7th pass అవ్వకపోతే చనిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నాది కూడా ఒక కండిషన్, అటు నాన్న మా ఇంట్లో పరిస్థితి బాగలా, ఇటేపు అమ్మమ్మోళ్ళ ఇంట్లో కూడా ఉండే పరిస్థితి లేదు. అప్పుడు దేవుని కృపను బట్టి సండే స్కూల్కి వెళ్తున్నప్పుడు ప్రార్థన చేసుకునేవాడిని. అయ్యా ఇంట్లో పరిస్థితి బాగలేదు, ఇప్పుడున్న పరిస్థితి బాగలేదు, అయ్యా నీ చిత్తమైతే 7వ తరగతి పాస్ అయ్యేటట్టు కృప చూపని ఆ ప్రార్థన చేసుకుంటే 7వ తరగతి పాస్ అయ్యాను. అప్పుడు ఏదో నన్ను ఉంచాలా ఉంచకూడదు అన్నట్టుగా నన్ను కండిషన్ పెట్టారు. మరలా నేను మా నాన్నకి చాలా దూరంగా ఉంటున్నాను, మా అమ్మలకు దూరంగా ఉంటున్నాను. సరే ఓసారి 7వ తరగతి పాస్ అయ్యాను కదని మా నాన్నగారికి చెప్పడానికి పోతే, మా నాన్న టాపీ మేస్త్రి, తాగే ఉన్నాడు. చాలామంది మా నాన్న కింద 20 మంది పనోళ్ళు ఉంటారు. వాళ్ళందరి ముందు అనేవాడు, అరే నువ్వేంట్రా పాస్ అయ్యేది, కుక్క కూడా పాస్ అయ్యిద్ది అన్నాడు. ఏదో పాస్ అయ్యాను సందర్భంతో చెప్పడానికి వెళ్తే ఆ మాట అన్నాడు. మరలా వచ్చాను. మరలా 10వ తరగతికి మరొక కండిషను, అంటే మా అత్తయ్య వాళ్ళు ఏంటంటే ఉంచకూడదనే ప్రయోగమే తప్ప ఉంచాలని ఆశ లేదు ఇంట్లో. అప్పుడు అయ్యా మరి 10వ తరగతి కూడా నన్ను పాస్ చేపించాయా అని అప్పుడు పాస్టర్ గారితో సహకరించుకుంటా సండే స్కూల్కి వెళ్తూ ఆ చర్చికి వెళ్తూ ఉండేవాడిని. దేవుని కృపను బట్టి 10వ తరగతి పాస్ అయ్యాను. మళ్ళీ పాస్ అయినా కూడా కండిషను ఇక ఓపెన్గా చెప్పారు, నిన్ను మేము భరించలేము, నిన్ను మేము చూసుకోలేము, పోతే పనికెళ్ళు, లేదా మీ అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళి అన్నారు. మా అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళటానికి అక్కడ పరిస్థితి బాగలా, మా అమ్మమ్మల ఇంటి దగ్గర ఉండటానికి అక్కడ పరిస్థితి బాగలా, ఏం చేయాలో అర్థం కావట్లే. అప్పుడు పాల్వంచ కాలేజీలో నాకు ఫ్రీ సీట్ వచ్చింది. అక్కడికి మంచిగా చదువుకొని మంచిగా జాబ్ చేసి నేను ఎవరి దగ్గర బ్రతకకుండా నా కాళ్ళ మీద నేనే బతకాలనే ఉద్దేశంతో పాల్వంచ కేఎల్ఆర్ కాలేజీకి వెళ్ళిపోయాను. నాకు పెద్దగా చదువు రాదు, కానీ నేను ఎంపీసీ గ్రూపు ఇంగ్లీష్ మీడియం తీసుకున్నాను. అక్కడికి వెళితే పరిస్థితి అంతా తారుమారు అయిపోయింది. ఆ లెక్కలు చూసి, ఆ ఇంగ్లీష్ చూసి, ఆ వాతావరణం చూసి, అదొకటి. ఇంట్లో ఆర్థిక పరిస్థితిగా నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. పైగా నేను ఉంటున్న కాలేజీలో భయంకరమైన రౌడీలు. నేను పోగానే నాకు ఆడున్న 200 పెట్టుబగలు కొట్టి తీసేసుకున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లా, చదవాలా లేదా ఇటని వెళ్ళాలా అన్న పరిస్థితుల్లో ఒక బ్రదర్ ద్వారా నేను దేవుని మాటల చేత ఆదరించబడి అప్పుడు ప్రార్థన చేసుకుంటున్నాను, దేవా చదవటం నీ చిత్తమా ఏంటి అని ప్రార్థన చేసుకుంటే దేవుడు సేవకుడి ద్వారా మాట్లాడి సేవకు సమర్పణ చేసుకున్నాను. సేవకి సమర్పణ చేసుకున్న తర్వాత అక్కడ నుంచి 1 year అసలు మా అమ్మగారు వాళ్ళకి కానీ, మా నాన్నగారు వాళ్ళకి కానీ, మా అమ్మగారు వాళ్ళకి కానీ ఎవరికి తెలియకుండా ఒక ప్రాంతంలో ఖమ్మం పట్టణంలో సంవత్సరం ఉన్నాను ఒక సేవకుని దగ్గర. బైబిల్ తెలియదు, ఏమి తెలియదు. అలా ప్రార్థన చేసుకున్నాను, ఇంట్లో పని చేశాను, అన్నీ చేశాను. సంవత్సరం తర్వాత మా ఇంట్లో వాళ్ళందరూ అనుకున్నారు వీడు పాలవంచలోనే చదువుకుంటున్నారు అనుకున్నారు. కానీ నేను అక్కడ చదవట్లే, సేవకుని దగ్గర ఉన్నాను. అప్పుడు నేనేం చేశానంటే ఒకరోజు ఫోన్ చేశాను. ఫోన్ చేయంగానే చాలా బాధ వేసింది, ఏడుపు వచ్చేసింది. క్లుప్తంగా చెప్తాను.
క్లుప్తంగా చెప్తాను. బాధేసి మరలా వాళ్ళందరినీ చూసి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత మరలా ఈ సేవ వదిలిపెట్టి ఇంటర్ చదివాను. మళ్ళీ ఇంటర్ లోకంలో కలిసిపోయాను. మరలా చివరి ఎగ్జామ్ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యాను, సెకండ్ ఇయర్ పాస్ అయ్యాను. చివరి ఎగ్జామ్లోని దేవుడు ప్రేరేపణిచ్చి మరలా బైబిల్ కాలేజీకి వెళ్ళటం జరిగింది. ఒక దగ్గర 2 సంవత్సరాలు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత కాలేజీ మూతపడిపోయింది. మళ్ళీ వేరే కాలేజీకి వెళ్ళిన తర్వాత 3 సంవత్సరాలు ట్రైనింగ్ వెళ్ళిన తర్వాత అక్కడ కాలేజీ మూతపడిపోయింది. అక్కడి నుంచి వేరే కాలేజీకి వెళ్ళిన తర్వాత ఆడొక 2 సంవత్సరాలు కాలేజీ చేసిన తర్వాత ఆ కాలేజీ మూతపడింది. ఇక కాలేజీలు అన్నీ అయిపోయినాయి, ట్రైనింగ్ అయిపోయినాయి. ఒక సేవకుని దగ్గర 2 సంవత్సరాలు అసిస్టెంట్ పాస్టర్గా ఉన్నాను. అక్కడ పరిస్థితి బాగలేదు. ఇక ఎన్ని సంవత్సరాలు ఉన్న ఎట్ట ఉన్నదని మ్యారేజ్ చేసుకున్నాను. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఒకప్పుడు అంటే నేను ఎక్కడ తిన్నా తినకపోయినా బాగుండేది. ఇప్పుడు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత ఒక స్థలంలో 10 సంవత్సరాలు ఉన్నాను. అలానే ఒక సంఘ కాపరిగా ఉన్నాను. పరిస్థితి అంతా తారుమారైపోయింది. దేవుడు నన్ను బలపరిచాడు. ఒక సంఘ కాపరిగా 150 మంది సంఘ కాపరిగా చేశాడు. ఒక కారు వచ్చింది, బండి, నాకు కావాల్సిన అన్నీ వచ్చేసినాయి. నేను అనుకున్నాను దేవుడు నన్ను దీవించాడు, ఇక నాకు ఏం కొదువు లేదన్న. అప్పుడు దాకా నన్ను పలకరీని వాళ్ళు అందరూ వచ్చారు నా దగ్గరకు వచ్చి ఆ డబ్బుల కోసం అనేక రకాలుగా నన్ను ఆదరించారు. కానీ ఉన్న పాటన మళ్ళీ ఉల్టా అయిపోయింది. కారు పోయింది, సంఘం పోయింది, పరిస్థితి అంతా తారుమారు అయిపోయింది. ఇన్ని 17 సంవత్సరాలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. చచ్చిపోదామని 4-5 సార్లు ఉరిపెట్టుకున్నాను, కానీ దేవుని చింత కాలేదు. ఏం చేయాలో అర్థం కాలే. చాలా డిప్రెషన్లో ఉన్నాను, మానసిక ఒత్తిడిలో ఉన్నాను. 17 సంవత్సరాలు సేవలో ఉన్నాను, కానీ నేను నిలవలేకపోయాను. ఏం చేయాలో అర్థం కానప్పుడు సంస్థ నుండి బయటకు వచ్చి 21 రోజు ఉపవాసం ఉన్నాను. వ్యక్తిగతంగా అసలు నేను బతకాలా, సేవ చేయాలా, లేకపోతే ఏం చేయాలని 21 రోజు ఉపవాసం ఉన్న తర్వాత దేవుడు నాతో మాట్లాడాలి, మరలా నన్ను సేవలో నిలబెట్టాలి అనే ఉద్దేశంతో ప్రార్థన చేస్తుంటే 21 రోజు అయిపోయిన తర్వాత నాకేం సమాధానం రాలా. ఏంటి నేను సేవ చేయాలా వద్దని ఏం సమాధానం నాకేం రాలా. 21 రోజుల తర్వాత మధు బ్రదర్ ఫోన్ చేసి ఆయనే చెప్పాడు, నువ్వు బాధలో ఉన్నావు కదా. అవును మధు అన్నాను. ఏంటి ఏం చేయాలనుకోండి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నాను. ఇద్దరు పిల్లలు, భార్య. అప్పుడు పాస్టర్ గారిని పరిచయం చేశాడు. ఒకే ఒకసారి బుధవారం రోజు గూగుల్ మీట్లోని నేను ప్రార్థనలో పాల్గొన్నాను. దేవుని సేవకుని చేత వాక్యం దేవుడు నాతో మాట్లాడాడు. అసలు 17 సంవత్సరాల్లో పెద్ద పెద్ద సేవకుల దగ్గర ఉన్నాను, పెద్ద పెద్ద సంఘాల దగ్గరికి వెళ్ళాను, సేవ చేశాను. కానీ ఎప్పుడూ దొరకని ఆదరణ ఆ రోజు సేవకుడు మాట్లాడినప్పుడు నాకేదో కొత్తగా దేవుడు నన్ను దర్శించినట్లుగా దేవుడు ఎంతగానో కృప చూపాడు. తర్వాత పాస్టర్ గారితో నైట్ 12 కాడ నుంచి ఒక 2 గంటల వరకు పాస్టర్ గారితో ఫోన్లో మాట్లాడాను. ఫోన్లో మాట్లాడిన తర్వాత చాలా బలపడ్డాను. పాస్టర్ గారి దగ్గర కలవాలి, నేను ఆయన గారి దగ్గరికి వెళ్ళాలి, ఆ చర్చిలో 3 రోజులు ఉండాలి, నా దేవుని చిత్తం ఏంటి, భవిష్యత్తు చిత్తం ఏంటి, అసలు నేను సేవ ఏం చేయాలి, ఎక్కడ చేయాలి అని ఒక జీరోతో ఇక్కడికి వచ్చాను. 3 రోజులు ఇక్కడ ఉన్నాను. పాస్టర్ గారు ఉదయం, పగలు, రాత్రుల్లో నన్ను ఎంతగానో బలపరిచారు, నా భార్యను బలపరిచారు. కానీ ఎన్నడూ లేని ఒక కొత్తగా దేవుడు నాలో నూతన రీతిలో ఆనందాన్ని ఈ స్థలంలో నన్ను నింపాడు. కాబట్టి 3 రోజుల తర్వాత ఈరోజు సేవకుని చేత ప్రార్థన చేయించుకొని మేము వెళ్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, మరలా నన్ను గొప్పగా వాడుకోబోతున్నాడు. ఎక్కడైతే అవమానం పొందానో, ఎక్కడైతే నిందల పాలయ్యానో, ఏ స్థలాల చుట్టూ నేను తిరిగానో వాటన్నిటికంటే దేవుడు నన్ను బహుగా వాడుకోబోతున్నాడని సేవకుని ద్వారా నేను ప్రవచనాన్ని విన్నాను. కాబట్టి ఇక్కడ రావటాన్ని బట్టి నాకెంతో నెమ్మది దొరికిందని ప్రభువు పేరిట మీ అందరికీ తెలియజేస్తున్నాను. దేవుడి సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడుతూ.